ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ టిష్యూ శారీస్ అండి. మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. మనకి ఏంటంటే టిష్యూ ఒక పోగు, నెట్ ఒక పోగు, పట్టు పోగు ఒకటి, మూడు మిక్స్ అయ్యి వస్తుంది అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు వేర్ చేసినా కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది. మెటీరియల్ మంచి సపోర్ట్ అయితే చేస్తుంది. అండ్ కలర్స్ అన్నీ నేను నెంబర్స్ కనిపించేటట్టు వీడియో అయితే పెడుతున్నాను. మీరు నెంబర్స్ అన్నీ చూసేసుకొని మీకు ఏ శారీ కావాలి అనేది బై చేసుకోవచ్చు. శారీ రేట్ వచ్చేటప్పటికి మనకి 300 అండి. శారీ కలర్ క్లియర్గా కనిపిస్తుంది కదా. శారీ రేట్ వచ్చేటప్పటికి 350 రూపాయలు. అందరు మనల్ని బ్లౌజులు కూడా పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు. అందుకనే వీటికైతే నేను కొన్నిటికి బ్లౌజులు అయితే సెట్ చేశాను. ఇదనమాట బ్లౌజు. ఇది కలర్ వచ్చేసి ఏం కలర్ వస్తుంది? ఇది లైట్ బ్లూ కలర్ అండి. బ్లూలో కూడా లైట్ బ్లూ కలర్ అనమాట. లైట్ బ్లూ కలర్కి మనకి ఏంటంటే సిల్వర్ అండ్ బ్లూ మిక్స్డ్లో బ్లౌజ్ అయితే సెట్ చేశాను. Blouse cost separate. Blouse cost వచ్చేసి 150 రూపాయలు. చీర రేట్ వచ్చేసి 300 రూపాయలు. రెండు కలిపి 450 అవుతుంది. షిప్పింగ్ ఒక చీరకి 70 రూపాయలు. టోటల్ మీకు ఓవరాల్గా కంప్లీట్గా మీకు షిప్పింగ్తో కలిపి 520 రూపాయలు పడుతుందండి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. That colours అన్నీ చాలా మంచి కలర్స్ వచ్చాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది చూద్దాము, గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్కి నేనైతే రెడ్ చూస్ చేసుకుంటున్నాను. రెడ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సాటిన్ చినాన్ వస్తుందండి. చినాన్ పైన మనకి వర్క్ అనమాట. దగ్గరికి చూపిస్తున్నా కదా. మెటీరియల్ అయితే ఇది కూడా బాగుంటుంది. కొంచెం మనకి ఏంటంటే మరీ ట్రాన్స్పరెన్సీగా లేదు, బాగుంది. మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంది. అండ్ శారీ మెటీరియల్ మీ అందరికీ తెలుసు కదా, టిష్యూ అంటే బాగుంటుందండి మెటీరియల్. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. బట్ శారీస్ ఏంటంటే కొంచెం నలిగినట్లు అనిపిస్తున్నాయి ఎక్కడన్నా ఒక కలరు. మీరు కొంచెం లైట్గా మీ దగ్గరికి శారీ వచ్చాక ఐరన్ అనేది చేయించుకుంటే సరిపోతుంది. మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉందండి. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగుంటుంది. లెంత్ వచ్చేసి శారీ ఇది 5.5 వస్తుంది. అండ్ బ్లౌజ్ 1 మీటర్ వచ్చేసి 150 రూపాయలు. చీర రేట్ వచ్చేటప్పటికి 290, రెండు కలిపి 450 అండి. మీకు బ్లౌజ్ వద్దు, చీర ఒక్కటే కావాలి అంటే చీర ఒక్కటే కూడా తీసుకోవచ్చు. అది మీ ఇష్టం, మీకు నచ్చినట్టు మీరు బై చేసుకోవచ్చు అండి. ప్రైస్ మాత్రం సేమ్ యాజ్ యూజువల్ అనమాట. చీర ఒకటే కావాలి అంటే చీర ఒకటే తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మామూలుగా తెలుసు కదా, బేసిక్ 70 రూపీస్ అయితే ఉంటుంది. చీర ప్లస్ బ్లౌజ్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జ్ అనేది అంతే ఉంటుంది, డిఫరెన్స్ ఏమి ఉండదు. లేదు చీర ఒకటే తీసుకున్నా అదే షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఇది స్నఫ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను మస్టర్డ్ అండ్ స్నఫ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను.
ఈ చీరలకి ఎక్కడన్నా ఏంటంటే టిష్యూ శారీస్కి ఆల్రెడీ మనం అనౌన్స్ చేసాం, షార్ట్స్ రీల్స్లో అన్నిట్లో పెట్టున్నాం కదా. మనం ఏం అనౌన్స్ చేసామంటే లైట్ మిస్ప్రింట్స్ ఎక్కడన్నా రావచ్చు అని అనౌన్స్ చేసాము. మిస్ప్రింట్ అంటే మరకలండి, లేదంటే ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీలో ఎక్కడన్నా ఒక లైన్ అనేది మిస్ అయిద్ది అంతే, that's it, అంతే. కానీ ఆ శారీ అంతా గలీజ్ గలీజ్గా మరకలు వచ్చి అట్లా ఏమీ రాదండి. శారీస్ అయితే చాలా డీసెంట్గానే వస్తాయి. మీకు నీడుంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. బ్లౌజ్ కావాలి అంటే తీసుకోవచ్చు, లేదు అంటే ఆప్షనల్, అది మీ ఇష్టం. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్ అండి. దీనికి వచ్చేసి నేను జూట్లో స్పేస్ జూట్ అని వస్తుంది ఇప్పుడు, దాంట్లో తీసుకున్నాను. ఒకసారి అది జూట్లో తీసుకున్నాను. ఇది కూడా ప్రైస్ అంతే అండి, 150 రూపాయలు పడుతుంది. చాలా మెత్తగా ఉంది చూడండి, అసలు ఎంత నలిపినా క్లాత్ అస్సలు నలగట్ల, అంతా బాగుంది. ఈ దీంట్లో అయితే ఇది ఒక్క డిజైనే ఉందన్నమాట, నేను అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. పింక్ కలర్ అండి, పింక్లో మనకి కొంచెం రెడ్డిష్ షేడ్ మిక్స్ అనమాట. కలర్ అయితే సేమ్ యాజ్ యూజువలే వస్తుంది, నాకేం పెద్దగా కలర్ డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి శారీది 299, బ్లౌజ్ వచ్చేసి 149 అండి. అలాగే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ శారీ అండి. దీనికి వచ్చేసి నేను రెడ్ కలర్ బ్లౌజ్ అయితే సెట్ చేసుకుంటున్నాను. ఏంటంటే రెడ్లో మనకి గ్రీన్ కలర్ అనేది మిక్స్ వచ్చింది కదా, డిఫరెంట్గా ఉంటుంది. టమోటా రెడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి డార్క్ రెడ్ కాదు, టమోటా రెడ్ వస్తుంది, బ్రైట్ రెడ్. చూడ్డానికి లుక్ కూడా బాగుంటుందండి. శారీగా వేర్ చేసినా కూడా చిన్న చిన్న అకేషన్స్కి మీరు వేర్ చేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 299 శారీది, బ్లౌజ్ వచ్చేసి 149 అండి. నాకు ఈవెన్ ఎట్లన్నా మిస్ప్రింట్ అంటే పోకపోవడం అది కనిపిస్తే నేను వీడియోలో క్లియర్ కట్గా మెన్షన్ చేస్తానండి. ఇది మనకి ఏంటంటే కింద కనిపిస్తుంది కదా, కొంచెం లావెండర్ అండ్ గోల్డ్ మిక్స్డ్లో ఉంది. కలర్ వచ్చేసి గచ్చకాయ కలర్ అంటారు కదా, కొంచెం గచ్చకాయ కలర్ టైప్లో ఉందండి. కలర్ అయితే టోటల్లీ డిఫరెంట్గా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదైనా చూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పింక్ కలర్ అయినా సెట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. రెండిట్లో ఏది కావాలి అంటే అది తీసుకోవచ్చు, లేదు ఓన్లీ శారీ కావాలి అంటే శారీ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి శారీది 299 అండి. ఇది మనకి గోల్డెన్ బీజ్ అండి, బీజ్ కలర్ అంటారు కదా, బీజ్ కలర్లోనే కొంచెం మనకి గ్రీనిష్ షేడ్ మిక్స్ అయింది, అంతే ఏం లేదు. ఓవరాల్గా శారీ అయితే మంచి అవుట్ఫిట్ ఉంటుంది. సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా శారీ లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. కొన్ని చూసే కన్నా కూడా బ్లౌజ్లు అనేది సెల్ఫ్ బ్లౌజ్లు అనేది వేర్ చేస్తేనే బాగుంటాయి. అండ్ ఇది చూడండి, ఇది కలర్ కాంబినేషన్ మనకి రెడ్కి ఇలా గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందంటే పెడితేనే మనకు లుక్ అయితే చూడంగానే మంచిగా కళ్ళకి కనిపించాలి మెయిన్, అలా ఉంటేనే మనం వేర్ చేయగలుగుతాము. కలర్ అనేది హార్డ్గా లేదు, చాలా డీసెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. మీకు ఓకే అనుకుంటే అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. And next one green colour అండి. గ్రీన్ కలర్కి ఇదైనా సెట్ అవుతుంది అండ్ ఇదైనా సెట్ అవుతుందండి. ఈ రెండిట్లో మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. యాక్చువల్గా ఏంటంటే pink and green combination colour చూడడానికి చాలా డీసెంట్గా ఉంటుంది. ఆ పింక్ కలర్ పెట్టు తులసి ఒకసారి. ఇది వచ్చేసి మనకి టమోటా రెడ్ వస్తుందండి. అండ్ పింక్ అండ్ గ్రీన్ అయితే ఎవర్ గ్రీన్ అనమాట. మనం కాంట్రాస్ట్కి వెళ్ళాలి అని అనుకుంటే కంపల్సరిగా గ్రీన్కి పింక్కి బాగుంటుంది. లేదు అంటే మనం కాంట్రాస్ట్ ఇట్లా కూడా రెడ్ అండ్ గ్రీన్ తీసుకోవచ్చు. లేదు సెల్ఫ్గా కొంచెం మిక్స్డ్లో కావాలి అంటే ఇలా అయినా తీసుకోవచ్చు. అది మీ ఇష్టం, మీకు ఏది కావాలి అంటే అది పంపిస్తాము. లేదు ఉట్టి సారీ చాలు అంటే సారీ ఒక్కటి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి కలర్ అయితే మనకి ఐస్ బ్లూ అండి. ఐస్ బ్లూ కాదు, సారీ, ఐస్ గ్రీన్ అండి. పిస్తా గ్రీన్లోనే లైట్ షేడ్ అనమాట. చాలా చాలా పేస్టల్ షేడ్. అసలు కలర్ పర్టికులర్గా ఇది అని చెప్పడానికి రావడం లేదు, అంత బాగుంది కలర్ అయితే. మనకి శారీ నెంబర్ వచ్చేసి 9 వస్తుంది. ఎందుకు నెంబర్స్ ఇచ్చాము అంటే ఇవే శారీస్ ఇంకా చాలా ఉన్నాయి, వాటన్నిటిలో మేము మీరు ఏది అడుగుతున్నారో క్లారిటీ ఉండట్లేదు. నేను అందుకే నెంబరింగ్ ఇచ్చాను. నాకు నెంబర్ పడేటట్టు పిక్ అయితే తీసి పెట్టండి. దీనికైతే నేను సెల్ఫే చూస్ చేసుకున్నానండి, ఎందుకంటే మనం వేర్ చేసినా కూడా కొంచెం స్టైలిష్గా లుక్ అయితే చాలా బాగుంటుంది. అందుకే నేను కొంచెం ఏంటంటే సెల్ఫ్ బ్లౌజ్ అయితే ప్రిఫర్ చేసుకున్నాను. మీకు వద్దు అనుకుంటే కాంట్రాస్ట్ ఏదన్నా పింక్ కానీ ఇలా అయినా చూస్ చేసుకోవచ్చు. బట్ సెల్ఫ్ లుక్ సెల్ఫ్ లుక్కే అండి. ఏమైనా ఏంటంటే కొంతమంది డీసెంట్గా ఇష్టపడతారు. ఇవన్నీ బ్లౌజ్లు ఏంటంటే 1 మీటర్ కంపల్సరీగా బై చేసుకోవాలి. 80 సెంటీమీటర్స్ అలాగే 70 సెంటీమీటర్స్ అలా అయితే ఇవ్వము, 1 మీటర్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేటప్పటికి బ్లౌజ్ది 149 అండి. దీనికి వచ్చేసి మీకు ఇదైనా బాగుంటుందండి గ్రీన్ కలర్కి. అండ్ లేదంటే టమోటా రెడ్, లేదంటే లైట్ షేడ్. ఇది మీ ఇష్టం అండి. ఏ బ్లౌజ్ కావాలి అంటే ఆ బ్లౌజ్ పంపిస్తాను. నాకైతే అన్నీ నచ్చాయి, అన్నీ సెట్ అయ్యాయి. పర్టికులర్గా ఒకటని కాదు, అన్ని కలర్స్ మ్యాచ్ అయ్యేదానికి. మీరు ఎలా కాంట్రాస్ట్గా తీసుకోవాలి అని అనుకుంటే అలా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఓన్లీ శారీది, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే బ్లౌజ్ కావాలి అంటే బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 149 పడుతుంది. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అండి. అలాగే ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లైట్ పాల రోజ్ కలర్ అండి, చాలా చాలా బేబీ పింక్ లైట్ కలర్ అనమాట. బేబీ పింక్లో కూడా చాలా లైట్ షేడ్. అండ్ దీనికైతే నేను కొంచెం అదే షేడ్లో సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే చూస్ చేసుకుంటున్నాను డిఫరెంట్గా, ఎందుకంటే వేర్ చేసినా కూడా మనకి డీసెంట్ లుక్ ఉండాలి. అందుకే ఈ బ్లౌజ్ అయితే చూస్ చేసుకుంటున్నాను. మీకు నీడ్ ఉంది అంటే కంపల్సరిగా అయితే బ్లౌజ్ కూడా బై చేసుకోండి. ఆల్మోస్ట్ మన కస్టమర్లు చాలామంది నన్ను బ్లౌజులు అడుగుతున్నారు, అందుకోసమే బ్లౌజులు అనేది సెట్ చేసాం పర్టికులర్గా చెప్పాలి అంటే. అండ్ ఇది ఉంది కదా పీచ్ కలర్ అండి, నెంబర్ 22. రిమైనింగ్ నెంబర్స్ కూడా వీడియో అనేది కొంచెం టైం పట్టిద్ది, అంటే కొన్ని బుకింగ్స్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ అయ్యాక నేను రిమైనింగ్ కలర్స్ కూడా వీడియో అయితే ఇస్తాను. ఎన్ని ఉన్నాయి ఎన్ని ఏంటి అనేది చూసుకొని. అండ్ దీనికైతే మీరు ఇలా కాంట్రాస్ట్ తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా తీసుకోవచ్చు అండి. ఏదైనా బ్లౌజ్ కాస్ట్ మీకు సేమే వస్తుంది కదా. చూసారు కదా కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.